ఇట్లా ఎట్లా పోదానే చేపలు అవుతున్నాయి. ఓ ఏం హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు ఇస్తున్నారు Kandula Vikas YouTube channel. Friends, ఈరోజు అయితే మేము గాలం చేపలకి గాలం చేపలకి అయితే వస్తాను. మా మామ నేను పోతాను చేపలకు. చూద్దాం ఇవాళ ఏం చేపలు పడతాయో. అయితే మా మామ గాలం బరిగలు పోతాడు. గాలం బరిగలు పట్టుకొని నేనైతే ఒక ఫిషింగ్ రాడ్ అయితే ఒకటి పట్టుకున్నా. చూద్దాం ఏం చేపలు పడతాయో. పడతాయారా గైస్? మేమైతే చేపలు పట్టడానికి అయితే వచ్చినాం. అయితే వేసిన చేపలు చూడు ఎట్లా పోదాని. చేపలు అవుతున్నాయి. ఓ ఏం పడతాయో ఏం పోతాయో చూడాలి కదా. ఓ మా మామ ఉన్న ఆయన చేపలు అయితే పడతారు. మిట్కరిస్తానే మరి. గాలాలు కడతారు మా మామ ఉన్న. గైస్, చేపలు అయితే పట్టడానికి అయితే వచ్చినాం. ఇప్పుడే గాలాలు వేసినాం. మబ్బు అయితే బాగున్నది. మొన్న అయితే ఎండ బాగా కొట్టింది. చూద్దాం మరి ఏం చేపలు పడతాయో. అలాగైతే పడ్డది ఇప్పుడే.